ఓం జై శ్రీరామ్. ఈ మూడవ సూత్రం అనుసరించి తెలుసుకోవడం ఎలా అంటే శరణు కోరడం. మూడవ సూత్రం ఏం తెలియజేస్తుందంటే ఈశ్వర ప్రణిధానాద్వా. ఈశ్వర ప్రణిధానాద్వా అంటే సర్వము ఈశ్వరుడికి అర్పించడం వలననే ఆయన తెలుసుకోగలము. ఎవరయ్యా ఈశ్వరుడు, ఎవరయ్యా మహాపురుషుడు అని సందేహం అందరికీ వస్తుంది కదా. అటువంటి పురుషునికి మనం ఏం చెయ్యాలి? అయితే సాకార రూపంలో అనేక ఆలయాలు ఏర్పరచుకున్నాం, ఆలయాల్లో సాకార రూపాలని నిర్మించుకున్నాం, ఆయనకు నిత్య ధూప దీప నైవేద్యాలు చేస్తూ ఉంటాం, పూజారులు వేద మంత్రాలు పఠిస్తూ ఉంటారు, ఆగమ శాస్త్రానుసారం అనేక రకాల పూజలు జరుగుతూ ఉంటాయి. మన భారతదేశంలో దేవతలు, పురుష దేవతలు, వారి సంతాన దేవతలు, ఇలా అనేక మంది దేవతల రూప దేవతా రూపాలను, విగ్రహాలను మనం పూజిస్తూ ఉంటాం. అయితే విగ్రహాలను విగ్రహాలుగా చూస్తే మనకేమీ జ్ఞానం రాదు. లో ఉన్నటువంటి దైవాన్ని మనం గుర్తించాలి. ఏ దైవం యొక్క స్థల పురాణం ఎలా ఉంటుంది, పురాణాలు ఏం చెప్తుంది? అందుకే వ్యాస భగవానుడు పద్దెనిమిది పురాణాలు, పద్దెనిమిది ఉప పురాణాలు రాశాడు. ఈ సామాన్యులకు పూర్తిగా అర్థమయ్యే విధంగా ఆయన సులభ శైలిలో ఈ యొక్క వేదాలను విభజించి ఆ అందులో ఉన్న సారాంశాన్ని, ఉపనిషత్తుల సారాంశాన్ని తీసుకొని వచ్చి పురాణాలుగా రచించారు. పురాణాలను అనుసరించి మనం అనేక దేవతలను పూజిస్తూ ఉంటాం. అయితే యోగశాస్త్రం ఏం చెప్తా ఉంది ఇక్కడంటే అద్వైత సిద్ధాంతం, ఆది శంకరాచార్యులు తెలియజేసినటువంటిది అద్వైత సిద్ధాంతం. రామానుజాచార్యులు వచ్చి ఆయన విశిష్ట అద్వైతాన్ని ఏర్పాటు చేశారు. అంతా కూడా జ్ఞానం కోసం తపించిన వారే, జ్ఞానసిద్ధి పొందిన వారే. సంపూర్ణ జ్ఞానము శిష్య పరంపరకు అందించుకుంటూ వస్తూనే ఉన్నారు. దీనికి మూలమైనటువంటి యోగశాస్త్రంలో మనం ఉన్నాం. ఈ దీప దేవతల రూపాలను ఒకే రూపంలో ఏకీకరించి వ్యవస్థీకరించి ఏకేశ్వరోపాసన అనేది స్థిరంగా మన చిత్తంలో నిలిచిపోతే, అంటే మనసులో నిలుపుకుంటే, నిలుపుకున్నటువంటి చిత్తము అన్ని సంస్కారాలను ధర్మాలను ఆయనకి ఆయన పాదాల ముందు ఉంచేసేవాళ్ళు. చేస్తున్న కర్మలు కర్మఫలాలు ఏవి కూడా ఆశించకుండా కర్మలు కర్మఫలాలు అనేటివి బాధ్యతగా గమనించి ఇది ఒక అంతఃకరణ శుద్ధితో, అంతఃకరణ శుద్ధి అంటే త్రికరణ శుద్ధి, త్రికరణ శుద్ధి అంతఃకరణ శుద్ధి. ఆ అంతఃకరణ శుద్ధి ఏర్పడింది అంటే అంతఃకరణంలో ఉన్నటువంటి మలినాలు, మాలిన్యాలు, అరిషడ్వర్గాలు, అంటే వ్యతిరేకమైనటువంటి గుణాలన్నీ కూడా నిర్మూలించబడినప్పుడే అంతఃకరణ శుద్ధి జరుగుతుంది. అంటే త్రికరణ శుద్ధి ఉన్నది మూడే మూడు మానవులు ఆచరిస్తున్నటువంటి వాటిలో ఒకటి వచ్చేసి మనస్సు ఆలోచనలు, రెండోది మాటలు, మూడవది చేతలు. త్రికరణ శుద్ధి అంటే ఆలోచనలు చాలా పవిత్రంగా, నిర్మలంగా, నిశ్చలంగా పరిస్థితిలో అందులో ఎటువంటి చలనము రాకుండా, భౌతిక ప్రపంచం మీదకి పోకుండా, ఏ ఆలోచనలు అయితే వచ్చాయో ఆ మాటలనే మనం పలుకుతూ, ఆ మాటలు పలికిన పలుకులను మనం చేతల్లో చూపెడుతూ, చేతల్లో చూపెట్టేది మాటల్లో చెప్పాలి, మాటల్లో చెప్పేది ఆలోచనలోకి రావాలి. అంటే దీనినే త్రికరణ శుద్ధి అంటారు. అంటే ఈ మూడు సమాంతర రేఖలుగా ప్రయాణించినప్పుడు అంతఃకరణ శుద్ధి అనేది జరుగుతుంది. అంతఃకరణ శుద్ధిని ఈశ్వరునికి అర్పించాలి. దానిని ఈశ్వర ప్రణిధానద్వ అర్పించడమే యోగము. ఎప్పుడైతే పరిశుద్ధమైన ఆత్మ ఆ పరమాత్మకు సమర్పించబడుతుందో అది అన్ని నైవేద్యాల కన్నా, అన్ని పూజల కన్నా, అన్ని కార్యక్రమాల పవిత్రత కన్నా ఇది అతి పవిత్రమైనది. ఏమిటది? ఆత్మ సమర్పణ. ఆత్మ అంటే ఏమి? మరలా మొదటికి వెళ్తాం మనం. ఆత్మ అంటే ఏమిటి? ఆత్మ అనేది ఒక పురుషుని ప్రతిరూపం. ఎవరైతే సృష్టికర్తగా వ్యవహరిస్తున్నారో అక్కడ నుండి వచ్చినటువంటి ఆ పురుషుని ఒక చిన్న రూపం ఇందులో చేరింది శరీరంలో. ఏం చెయ్యాలి? ఈ ఆత్మ మరల పరమాత్మలో ఐక్యం అవ్వాలి. కావాలి అంటే మనం ఇదివరకు చెప్పుకున్నటువంటి సూత్రాలన్నింటినీ ఆచరించి ఉండాలి. అంటే సంపూర్ణ వైరాగ్యాన్ని పొంది ఉండాలి. ఇప్పుడు మాత్రమే ఆ ఈశ్వరుడికి సమర్పించే అర్హత మనకు వస్తుంది. లేకుంటే ఆ అర్హత రాదు. ఈశ్వరుడిని ధ్యానించడం, పూజించడం కర్మలుగా చేసుకుంటూ మందిరం నుంచి బయటికి రాగానే, ఆలయాల నుంచి బయటికి రాగానే మరలా భౌతిక ప్రపంచంలో లీనమైపోయి ఆలోచనల పరంపరతో మరలా మానసిక ఒత్తిడిలు తెచ్చుకుంటూ వాటి నుంచి భయప బయటపడడానికి దారులు వెతుక్కుంటూ ఇలా మానవ జీవితం కొనసాగుతూనే ఉంటుంది. నుండి కర్మలు ప్రారంభమైనప్పటి నుండి వాక్యంలో కూడా అవి వదిలిపెట్టవు. ఎందుకంటే ఈశ్వర ప్రణిధానత్వం అనేది మనకు అలవాటు కాలేదు. యోగశాస్త్రం అందరికీ సామాన్యంగా అర్థమయ్యే విషయం కాదు. కానీ శ్రీకృష్ణ పరమాత్మ ఈ యోగశాస్త్రాన్ని పద్దెనిమిది అధ్యాయాలుగా, పద్దెనిమిది యోగాలుగా ఆయన తెలియజేశాడు. సర్వము అందరికీ బాగా సంపూర్ణంగా అర్థమయ్యేటటువంటి ఇది మానసిక వైజ్ఞానిక వైద్య గ్రంథము భగవద్గీత. తెలుసుకోగలిగితే ఆచరణలోకి వెళ్ళాలి. ఆచరించగలిగితే శాంతమైన జీవితము, చింతమైనటువంటి జీవితము, ఆరాధనకు అర్హత పొందిన జీవితంగా మారుతుంది అని ఇక్కడ పతాంజలి మహర్షి తెలియజేస్తున్నాడు అని చెప్పి సత్యనిష్ఠులు ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.